హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఈరోజు పాలతో వడియాలు ఇగురు అయితే చేశాను. కర్రీ అయితే చాలా టేస్టీగా అంటే చాలా టేస్టీగా వచ్చింది. తప్పకుండా మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియోలో ఈ కర్రీని ఎలా చేయాలి ఏంటి అనేది అయితే చూపిస్తాను. తప్పకుండా నా వీడియోని చూసి నా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా చేయాలో ఏంటనేది చూసేద్దాం. ముందుగా వచ్చేసి వడియాలు ఇగురు చేసుకోవడానికి ఏమేమి పదార్థాలు కావాలో చూపిస్తానండి, చూసేయండి. ఫస్ట్ వచ్చేసి ఉల్లిపాయ ముక్కలండి, తర్వాత మనకు కావాల్సినన్ని వడియాలు, తర్వాత జీలకర్ర, కొన్ని తాలింపు గింజలు, అలాగే మన మెయిన్ ఇంగ్రీడియంట్ శనగ నూనె అండి, అలాగే దంచుకున్న వెల్లుల్లిపాయలండి. రెండు మూడు అయితే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు.
ఇప్పుడు పొయ్యి వెలిగించుకొని పొయ్యి మీద ప్యాన్ పెట్టుకోవాలి. తర్వాత ప్యాన్లో సరిపడా ఆయిల్ వేసుకొని మనం తీసుకున్న వడియాలను అయితే ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఆయిల్ అయితే హీట్ అయింది. ఇప్పుడు ఈ వడియాలను ఇందులో వేసి ఫ్రై చేసుకుందాము. మరీ ఎక్కువగా ఫ్రై అవసరం లేదండి, లైట్గా ఫ్రై అయితే చాలు. ఎక్కువగా ఫ్రై చేస్తే ఇవి చిన్న వడియాలు కాబట్టి కొంచెం మాడిపోతాయి, అందుకనే లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మనం చేసుకునేది ఇగురు కాబట్టి చిన్న సైజులో ఉండే వడియాలు అయితే తీసుకున్నానండి. అదే పులుసుకి అయితే పెద్ద వడియాలు కావాలి, ఇగురు కాబట్టి చిన్న వడియాలు తీసుకున్నాను. ఇదిగోండి, ఈ మాత్రం ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు వీటిని ఇక ప్లేట్లో తీసేసుకుందాము. వడియాలు ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఆ ఉన్న ఆయిల్లోనే మనం ముందుగా తాలింపు గింజలు వేసుకోవాలి. తాలింపు గింజలు ఎన్ని వేసుకుంటే అంత బాగుంటుందండి. తర్వాత కొంచెం జీలకర్ర వేసి ఇవి కొంచెం ఫ్రై అయ్యేదాకా తిప్పుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత వెల్లుల్లిపాయలు అయితే యాడ్ చేసుకోవాలి. వెల్లుల్లిపాయలు కూడా ఫ్రై అయిన తర్వాత కొంచెం మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అయితే వేసేసుకోవాలి. ఆనియన్స్ వేసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత ఇవి తొందరగా మగ్గడం కోసం కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకుందాం ఇందులో. ఇదిగోండి, ఇంత సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను టేస్ట్కి సరిపడా. సాల్ట్ వేసాక కొంచెం ఒకసారి కలుపుకొని కూర అంతా మూత పెట్టి అయితే మగ్గించుకుందాము.
ఇప్పుడు మూత తీసి చూసుకుందాము, ఉల్లిపాయలు మగ్గినాయి లేదు. ఉల్లిపాయలు అయితే చక్కగా మగ్గిపోయినాయండి. చూసారా, చక్కగా దగ్గరగా అయితే మగ్గిపోయినాయి. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు, తర్వాత కొంచెం రుచికి సరిపడా కారం కూడా యాడ్ చేస్తున్నాను. ఇది పట్టించిన మసాలా కారం అండి. ఇది ఏ కూరలో వేసినా కూడా మంచి టేస్ట్ అయితే వస్తుందన్నమాట. ఇంకా కారం కూడా వేసేసిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు ఎంత తింటే అంత మంచిదండి. నేనైతే కొంచెం ఎక్కువే యాడ్ చేస్తున్నాను, అది మీ ఇష్టాన్ని బట్టి యాడ్ చేసుకోండి. అలాగే కొంచెం గరం మసాలా, మరీ ఎక్కువ వేసుకోకండి బాగోదు, కొంచెం లైట్గా వేసాను నేనైతే. వేసి ఒకసారి కూరంతా తిప్పేసి కలిసేటట్టుగా నెక్స్ట్ పాలైతే యాడ్ చేసుకోవాలి.
ఇప్పుడు మెయిన్గా మన మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి పాలండి. పాలని కూరలో అయితే యాడ్ చేసుకుందాం.
పచ్చి పాలైనా కాగబెట్టిన పాలైనా ఏ అయినా యాడ్ చేసుకోవచ్చండి, ఏం పర్వాలేదు. పాలు యాడ్ చేసుకోవడం వల్ల ఏంటంటే కూరకైతే కమ్మదనం వస్తుంది, కూర అయితే చాలా బాగుంటుంది అనమాట. ఇంకా పాలు యాడ్ చేసేసి ఒకసారి తిప్పేసి మనం ఫ్రై చేసి పెట్టుకున్న వడియాలను కూడా ఇందులో అయితే యాడ్ చేసుకోవాలి. ఎక్కువసేపు ఏమీ ఉడకాల్సిన అవసరం లేదండి, జస్ట్ ఒక టూ మినిట్స్ అయితే కుక్ అయితే సరిపోతుందనమాట. కూర అయితే రెడీ అయిపోయినట్లే. టూ మినిట్స్ మూత పెట్టి అయితే మగ్గించుకుందాము. ఇదిగోండి, కూర అయితే చక్కగా మగ్గిపోయింది. చూస్తుంటేనే బాగుంది కదా, తింటే కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి తప్పకుండా. ఈ కర్రీ అయితే హెల్దీ కూడా, ఎందుకంటే పాలు అలాగే వడియాలు కూడా ఓన్లీ మినపప్పు ఒక్కటే వేసి పట్టిన వడియాలండి అవి. సో హెల్దీ అనమాట. ఈ రెసిపీ అయితే తప్పకుండా ట్రై చేయండి.
I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే నా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే నా వీడియోస్ అనేది మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thank you అండి అందరికీ.